చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అరుణాచలం గిరి ప్రదక్షిణ అయిపోయింది. స్వామివారి ఇంకా అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. అయిపోయాక అసలు నేను ఎప్పుడూ అనుకోలేదు అసలు అరుణాచలానికి వస్తాను, అసలు ఇంత దూరం వస్తానని చెప్పేసి అరుణాచలానికి వచ్చాను. చాలా చక్కగా గిరి ప్రదక్షిణ అయింది. అష్టలింగాల్ని దర్శించుకున్నాను. నేను లైఫ్లో అనుకోలేదు అంటే ఇంత దూరం ప్రయాణం చేస్తాను, ఇంత ఇది చేస్తానని చెప్పేసి. అష్టలింగాలకి మనం అనుకుంటే వెళ్ళలేమంట, ఆ స్వామివారు పిలిచినప్పుడే వెళ్తామన్నంట. అయితే అసలు నేను అరుణాచలానికి రావడం కారణం ఏంటంటే, శ్రీవారి గుళ్ళో పల్లకి సేవ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ సాయికి ఎక్కడైనా వెళ్దామా అని అంటే నేను సడన్గా అరుణాచలం అన్నా. కార్తీక మాసం రోజే అరుణాచలం అంటే ఎంబడే సరే వెళ్దామని చెప్పేసి అతను ఎంబడెంబడే ట్రైన్ టికెట్లు బుక్ చేసేసిండు. అరుణాచలానికి వచ్చేసాను. 2 డేస్ పట్టింది. చాలా హ్యాపీగా ఉంది ఇంత దూరం రావడం కూడా. అరుణాచలం అరుణాచల శివుణ్ణి నేను
స్వయంగా అమ్మవారి దర్శనము ఇంకా స్వామివారి దర్శనం చేసుకున్నాక నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
అసలు దర్శించుకుంటానా లేదా అనే సంఘర్షణ నాలో మొదలైంది.
ఏడుపొచ్చేసింది ఒకటేసారి ఆ అగ్నిలింగాన్ని దర్శించుకోవడం.
అసలు ఇంత దూరం 900 కిలోమీటర్లు ట్రైన్లో 2 రోజుల జర్నీ ఇది చేసి ఇంత దూరం రావడము, దర్శనం చేసుకోవడము, గిరి ప్రదక్షిణ చేయడము, ప్రతి ఒక్కటి అసలు నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా.
సాక్షాత్తు రోజు మనము నువ్వు దేవుణ్ణి చూసావా, దేవుణ్ణి చూసావా అని అంటే ఏమని సమాధానం చెప్పని చెప్పండి. నిజంగా దేవుణ్ణి రోజు చూస్తున్నాం. మన కళ్ళకు కట్టినట్టుగా రోజు వెలుగునిస్తూ చీకటినిస్తూ ఉన్న ఆ సూర్యుడినే చూస్తున్నాం. నమస్తే అందరికీ, నేను మీ Santosh. Welcome back Santosh Path YouTube channel. ఈ స్పెషల్ వీడియో చేయడానికి కారణం ఏంటో తెలుసా? అరుణాచలం టెంపుల్ వ్యూ. అరుణాచలం లోపల టెంపుల్ ఏ విధంగా ఉంటుంది, స్వామివారి దర్శనం ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అరుణాచలం ఇంతకు ఎందుకు వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది, బ్యాచిలర్స్ అయితే ఎంత అవుతుంది, ఫ్యామిలీ అయితే ఎంత అవుతుంది, రూమ్ రెంట్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఎలా ఉండాలి, ఏ లాంగ్వేజ్లో మాట్లాడాలి, సో ప్రతిదీ ఫుల్ డీటెయిల్తోని ఈ వీడియోలోకి వచ్చేస్తున్నాను అనమాట. సో మీరు చేయాల్సింది ఏంటి? సబ్స్క్రైబ్. సో సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అరుణాచలేశ్వరం.
రెడీ అయిపోయా. ఇప్పుడు అరుణాచలేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నా. ఇది అందరు దర్శనానికి ఏం వెళ్తున్నారా?
మేమైతే కాచిగూడ నుంచి అరుణాచలానికి ట్రైన్లో వెళ్ళామన్నమాట. కాచిగూడ టు తిరువన్నామలై ట్రైన్ ఉంటుంది ప్రతి సోమవారం ఇంకా ఫ్రైడే ఈ స్పెషల్ ట్రైన్ అనమాట.
లేట్ అయిందని చెప్పేసి నిన్న నడిచి నడిచి ఫుల్ కాలు నొప్పులు, దర్శనానికి లేట్ అయిందని చెప్పేసి ఒకటే ఏడుస్తున్నాడు సాయి.
మాకు ఇందులో టికెట్స్ వచ్చేసి 500 ఈచ్ పర్సన్ పడింది. టికెట్స్ తీసుకొని వన్ డే జర్నీ ఉంటుంది, 17 అవర్స్ ఉంటుంది.
బా
ఇక మేము అక్కడ ఒక సత్రంలో, సేవా సత్రం అని టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది. అక్కడ 1200 for 24 అవర్స్కి తీసుకున్నాము. అండ్ ఇమీడియట్ మేము త్వర త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పంచగట్టుకొని అరుణాచల గిరి ప్రదక్షిణ చేసాము. సో అది ఎస్టర్డే వీడియోలో. ఇప్పుడు మేము గుడికి వెళ్తున్నాం. గుడికి మెయిన్ ఎంట్రన్స్ అలంకరణ ద్వారం నుంచి వెళ్ళి పక్కన సైడ్కి వెళ్ళి ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళి మనం నేరుగా లోపలికి వెళ్తే ఇది ఫ్రీ దర్శనము ప్లస్ 50 రూపీస్ టికెట్ కూడా ఉంటుంది ఇక్కడ టికెట్. అండ్ ఇలా వెళ్ళాలి. టెంపుల్ కన్స్ట్రక్షన్ వచ్చేసి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీ కళ్ళు చెదిరిపోయేలా ఉంటాయి. టెంపుల్ మీద రకరకాల విగ్రహాలు అండ్ రకరకాల భంగిమలతోని అద్భుతంగా కనిపిస్తుంది. అండ్ టెంపుల్ మాత్రము ఏ విధంగా అసలు మీకు కళ్ళకు ఆన్నట్టు ఉంటుందన్నమాట. అంత గొప్పగా ఉంటుంది. చూస్తూ ఉన్న కొద్దీ చూస్తూ ఉండాలి అని అనిపిస్తుంది. టోటల్ 12 ఫ్లోర్స్ ఉంటుంది.
రాగి కొడతాం
అంటే నేను లెక్కబెట్టి నేను ఫ్లోర్స్ అంచనాగా వేసుకుంటే 12 ఉంటుంది. టోటల్ గ్రైనైట్తోని నిర్మించి ఉంటుంది. అండ్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే ప్రతి రాయిని పట్టుకొని పట్టుకొని మరి ఏమైనా సౌండ్ వస్తుందా అనేటట్టు చూశాను అనమాట. సో ముఖ్య ద్వారం నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళిపోగానే మనకి మహానంది దర్శనం జరుగుతుంది. నేనైతే ఇంత పెద్ద టెంపుల్ నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. లోపలికి రాగానే కామాక్షి అమ్మవారి టెంపుల్ చూసినట్టు అనిపించింది, కానీ చాలా గొప్పగా ఉంటుంది. ఇది మొత్తం టెంపుల్ లోపల ఎంట్రన్స్ ఇవ్వంగానే మీకు ఇలా టెంపుల్ గోడలకి కానీ స్తంభాలకి కానీ ఆ డిజైన్స్ చూస్తే అసలు చాలా గొప్పగా ఉంటుంది. అసలు ఎందుకు, ఎలా, ఏ విధంగా, ఏం ఆలోచన చేసి చెక్కి ఉంటారు అనే ఆలోచనలు అయితే నాలో రేగాయి. ఇక మొత్తం లోపలైతే ఈ విధంగా ఉంటుంది.
స్వామివారి దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. ఫ్రీ దర్శనం ఇటు వెళ్ళాలరా?
ఇక మొత్తం అక్కడంతా స్టీల్ పబ్లిక్ ఓపెన్గా తిరగకూడదు, మళ్ళీ తెలియదు కదా రూట్ అని చెప్పేసి ఆ దర్శనానికి దారి ఇచ్చేటట్లు ఇట్లా ఇచ్చారు.
ఏమో అదే అర్థం అవ్వట్లే, ఇలాగే వెళ్ళాలేమో. రష్ ఉందా?
50 రూపీస్ టికెట్ తీసుకొని ఇలా లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. అండ్ లోపల ఒక పౌండ్ ఉంటుంది, లోటస్ పౌండ్ లాంటిది, చాలా గొప్పగా ఉంటుంది. ఆ టెంపుల్ వ్యూ ఎంత గొప్పగా ఉంటుందో.
అందరు జనాలు ఇటే వస్తున్నారా?
ఇంకా ఇది డిసెంబర్ కాబట్టి ఇప్పుడు అరుణాచలేశ్వర స్వామి మహాజ్యోతి వెలిగిస్తారనమాట.
వావ్,
ఈ 15th ఈ డిసెంబర్ 1 నుంచి వెళ్ళి 15 వరకు చాలా బిజీ. అవుట్ సైడర్స్ని మాత్రం అలో చేయరు అండ్ రూమ్స్ కూడా దొరకవు.
సూపర్గా ఉంది అసలు గుండె.
అండ్ అరుణాచలంలో ఈ డిసెంబర్లో మీకు కాలు మోపడానికి కూడా స్థలం దొరకదు, అంత జనాభా వస్తారన్నమాట. ఆ కృతికా జ్యోతి దర్శనం చేసుకోవడానికి ఎంతోమంది వస్తారు. అసలు నేను పంచకట్టుకొని ఎంత ఇబ్బంది పడుతున్నాను.
చాలా హ్యాపీగా ఉంది అసలు.
మీరు లోపలికి వెళ్ళినప్పుడు చూడొచ్చు, స్వామివారి దర్శనం అయిపోయాక టెంపుల్ వెనకాల ఒక కల్పవృక్షం ఉంటుంది. ఆ కల్పవృక్షాన్ని కూడా మీరు దర్శించుకుంటే ఆ వృక్షం మీద ఎటువంటి జీవి, ఎటువంటి పురుగు ఏదైనా కనిపించినా కానీ, నేను పేరు చెప్పను, కనిపించినా కానీ మీరు సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి, ఆ భగవంతుల్ని చూసినట్టే లెక్క.
దర్శనానికి ఇప్పుడు ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ ఏం రష్ కనబడట్లేదు, కానీ లోపల మేబీ కనబడొచ్చేమో. వ్యూ అయితే సూపర్గా అద్భుతంగా ఉంది, ఖచ్చితంగా రావాలి. ఫ్రీ దర్శనం, అసలు దర్శనం ఎక్కడ ఉందో ఏంటో తెలియట్లేదు.
ఈ డిసెంబర్ 1 నుంచి 15 తారీఖు వరకు స్వామివారి రథయాత్ర కూడా కొనసాగుతుంది.
పెద్ద పెద్ద చైన్లు ఉన్నాయి ఇక్కడ. ఇది ప్రత్యక్ష గుండము, అది రాజగోపురము, ముఖ్య రాజగోపురము.
స్వామివారిని అలంకరణ మండపంలో తీసుకువెళ్ళి అక్కడ అలంకరించి, నేను చూపించాను కదండి, వాటితోని స్వామివారి రథము గిరి ప్రదక్షిణ చేస్తారు.
టెంపుల్లో ముఖ్యంగా
నేను ప్రతిదీ చూపెడతాను.
వినాయకుడి దర్శనం. లోపలికి వచ్చాక పూర్తిగా చాలా నల్లరాతితో చేసిన పిల్లర్స్ ఇవన్నీ కనబడుతున్నాయి ఎక్సలెంట్గా.
ఇక్కడ వినాయకుడి మండపం ఎదురుగానే స్వామివారి రథయాత్రకు ఈ చైన్స్ అన్ని డిజైన్ చేశారు. ఇదిగో ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడొచ్చు మీరు కూడా.
అంటే ఇవన్నీ రెడీ చేస్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే డిసెంబర్ 1 నుంచి వెళ్ళి 15 వరకు, అప్పటి వరకు మనకి రథయాత్ర చేస్తారు కదా, ఇదే అనుకుంటా సాయి.
వీటిని పట్టుకొని జనాలు లాగుతా ఉంటారన్నమాట. ఇంకో ముఖ్యమైన విషయం, స్వామివారి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరికైనా దెబ్బ తాకి లేదా రక్తం వచ్చినా కానీ ఎవ్వరూ ఆపకూడదండి.
సో మనం వెళ్ళే ముందు పూర్తి గుడి ఎలా కనబడుతుంది ఇక్కడ
ఎవరు ఆ దెబ్బ తాకిందని చెప్పేసి ఎవరు ఆ రక్తాన్ని ముట్టుకోరాదు.
ఇందులో పంపిస్తున్నారు.
ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే వచ్చి తన చీర కొంగుని తుంచి మన కాలికి కట్టు కడుతుందని అక్కడి గాఢ నమ్మకము, ఇంకా ఆచారం కూడా.
ఇది పూర్తి అరుణాచలేశ్వరుడు,
ఒకవేళ మీరు రమణ మహర్షి కొండలపై నుంచి వెళ్ళి టెంపుల్ వ్యూ మిస్ అయితే మనకి టెంపుల్లో వెళ్తున్నప్పుడు మనకి టోటల్ టెంపుల్ ఆర్కిటెక్ట్ మొత్తం కనబడుతుంది.
మెయిన్ రాజగోపురము,
ఏ విధంగా కనబడుతుంది ఏంటి అన్నది అక్కడ చేసి ఉంటుందన్నమాట.
లోపల
అక్కడ చూడొచ్చు మొత్తం టెంపుల్ అండ్ ప్రతి డీటెయిల్ కూడా ఆ టెంపుల్లో మెన్షన్ చేసి ఉంటారు.
లోపల ఈశ్వరుడు.
అలాగే టెంపుల్లో వెళ్ళిన కొద్దీ మనకి మహానంది కనబడుతుంది అండ్ ఇటువైపు వినాయకుడి గుడి కనబడుతుంది. అలాగే లోపలికి టెంపుల్ గుడి మెట్లు ఎక్కుతూ లోపలికి వెళ్ళిపోవాలి. ఇది లోపల ముఖ్యద్వారం అండి. అది అరుణాచలము నెక్స్ట్ టెంపుల్ అన్నమాట. మనకి స్వామివారి గర్భగుడి వస్తుంది. అబ్బా, ఈ గర్భగుడికి చూడగానే నాకు లోపల ఇంకో చిన్న అలంకరణ మండపం ఉంటుంది. ఈ అలంకరణ మండపంలో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అండ్ స్వామివారికి పొద్దున హారతి ఇస్తారు. అండ్ సాయంత్రము అరుణాచల దిష్టి హారతి అని ఉంటుంది, ఆ హారతి కూడా ఇస్తారనమాట.
మొత్తం లోపలికి వచ్చాక ఇది ముఖ్యమైన ద్వారము.
ఇక్కడంతా ఈ అలంకరణ మండపం నుంచి ఈ అలంకరణ మండపం నుంచి వెళ్ళి సాయంత్రం 4 గంటల. ముఖ్యంగా ఈ గుడి గురించి మాట్లాడుకోవాలంటే అసలు మాటలే లేవండి. అంత గొప్పగా నిర్మించారు గుడి. ఇలాగే ఉంటుంది గుడి, ఇదే విధంగా ఉంటుంది. ఇక ఆ లైన్లో నుంచి వెళ్ళి మనము ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి వెళ్ళి ఈ లైన్ నుంచి వెళ్ళి మాకు స్వామివారి దర్శనం చేసుకోవడానికి సరిగ్గా 15 నుంచి వెళ్ళి 20 నిమిషాలు అయితే సమయం పట్టింది. ఈ స్వయంగా స్వామివారికి అభిషేకించిన గర్భగుడిలో నుంచి వెళ్ళి వచ్చింది. అండ్ స్వామివారికి ఎలాగో చందనాభిషేకం జరిగింది కాబట్టి ఆ గంధాన్ని నేను ధరించాలని అనుకున్నాను, వెళ్ళాను అండ్ తీసుకున్నాను, పర్మిషన్ తీసుకొని వెళ్ళాను.
ఇప్పుడే స్వామివారి దర్శనం అయ్యింది.
జస్ట్ ఇప్పుడే దర్శనం అయ్యింది.
మళ్ళీ దర్శనానికి వెళ్తావా?
నేను స్వామివారి ఒక ఫోటో కూడా చూపిస్తాను.
ఇప్పుడే స్వామివారి దర్శనం అయింది, చక్కగా అయింది.
లోపల దర్శించుకున్నదైతే అగ్నిలింగము.
విభూతి.
ఇక్కడ మనకి ప్రసాదాలు మన ఆ గుళ్ళల్లో ఇచ్చినట్లు ప్రసాదాలు, పులిహోర ఇట్లాంటివి ఏమీ ఇయ్యరు. కేవలము విభూది మాత్రమే ఇస్తారు. విభూది మనము ఆ పరమశివుడికి ఏది అర్పించినా కానీ స్వీకరించడు. కేవలం ఆ విభూది మాత్రమే మనస్ఫూర్తిగా స్వీకరిస్తాడు.
స్వామివారి దర్శనం పూర్తిగా అయిపోయింది.
ఈ విభూది ప్రసాదంగా ఇచ్చినప్పుడు నాకైతే ఒక ఆలోచన వచ్చిందండి. ఎందుకు కేవలం విభూదియే ఇస్తున్నారని చెప్పేసి నేను అష్టలింగాల్ని దర్శించుకున్నప్పుడు కూడా నాకు చేతిలో ఇంత విభూది ఇచ్చేవారు.
గూగుల్ పేలు ఉండవు కదా.
ఇంత విభూది ఇచ్చారు, ఎందుకు అసలు విభూది, ఏదైనా ప్రసాదం పెట్టొచ్చు కదా అన్న ఆలోచన వచ్చింది. దాని ప్రకారంగా నాకు తెలిసిన వాళ్ళని నేను అడిగి తెలుసుకుంటే వాళ్ళు చెప్పారనమాట. అమ్మవారు బోల్డంత ఆభరణాలు, వజ్రాలు బయటికి వెళ్ళడానికని చెప్పేసి స్వామివారిని అడిగిందంట. అయితే ఆ పరమశివుడు నవ్వుకుంటూ ఒక పిడికెడు విభూదిని అమ్మవారి చేతిలో పెట్టాడు.
అండ్ ఇక్కడ ఫైనల్లీ దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం కూడా, ఇది అమ్మవారి గుడి, ఇది అయ్యవారి గుడి.
ఇది కుబేరుడి దగ్గర తీసుకెళ్ళి ఈ విభూదికి ఎంతైతే నీకు నగదు, ఐశ్వర్యం, ఆభరణాలు అవి వస్తాయో అవి తీసుకోదేవి అని అన్నాడంట పార్వతి అమ్మవారితోటి.
ఇద్దరు దర్శనం అయిపోయాక మనకు ప్రసాదం కౌంటర్ దగ్గర తీసుకొస్తారు. ఇక్కడ చక్కెర పొంగలి ప్లస్ పులిహోర అమ్ముతారు. అండ్ అక్కడ లడ్డు, వడ అండ్ గారె ఇవి అమ్ముతారు అటువైపు, ఈ లైన్ ఆపోజిట్లో అటువైపు.
స్వయంగా పతి ఆజ్ఞ, ప్రతి ఆజ్ఞాపించాడు.
సో టికెట్ కౌంటర్ ఏం లేదు, డైరెక్ట్గా వెళ్ళొచ్చు.
పతి ఏది చెప్తే అమ్మవారు అది ఖచ్చితంగా చేస్తుంది.
కానీ ప్రసాదానికి మాత్రం టికెట్ తీసుకోవాలి.
సరే అని చెప్పేసి అమ్మవారు ఆ పిడికెడు విభూదిని కుబేరుడి దగ్గరికి తీసుకెళ్ళి, ఇదిగో ఈ విభూదికి ఎంతైతే వజ్ర వైఢూర్యాలు, ఆభరణాలు, ఐశ్వర్యము ఏదైతే వస్తుందో అది నాకు ఇవ్వమని చెప్పారు స్వామివారు అని చెప్పేసి.
ఇక్కడ ఏంటంటే పొంగల్, తీపి పొంగలి అండ్ పులిహోర 10 10 రూపాయలు ఒక కప్పు నిండా ఇస్తారు. అక్కడ వెళ్ళాక మనకి ఒక దాంట్లో 5 లడ్లు ఉంటాయి ఇలా. ఇది 50 రూపాయలు, అంటే ఒక లడ్డు 10 రూపాయలు అన్నమాట.
ఇంకేముంది, ఆ విభూతిని స్వీకరించి, అమ్మ తల్లి, నా దగ్గర ఉన్న వజ్రాలు, వైఢూర్యాలు, ఐశ్వర్యం, ధనము ఇవన్నీ కూడా ఈ విభూతితోని ఎక్కడా సరితూగవు తల్లి అని చెప్పేసి కుబేరుడు సమాధానమిస్తే అమ్మ తల్లి బిత్తరపోయింది అసలు.
అండ్ ఇది వడ, వడ కూడా 5 ఉంటాయి, ఇది 50 రూపాయలే. అండ్ గారె ఇందులో 10 ఉంటాయి, ఇది 100 రూపాయలు. అరుణాచలం అరుణాచలం అరుణాచల శివుణ్ణి నేను
అంతటి మహత్యం ఉంది ఆ విభూతిలో.
అసలు దర్శించుకుంటానా లేదా, అనే సంఘర్షణ నాలో మొదలైంది. అసలు ఇంత దూరం 900 కిలోమీటర్లు ట్రైన్లో 2 రోజుల జర్నీ ఇది చేసి ఇంత దూరం రావడము, దర్శనం చేసుకోవడము, గిరి ప్రదక్షిణ చేయడము, ప్రతి ఒక్కటి అసలు నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది. ఇంత ఆశ్చర్యంగా ఉంది. ఫైనల్లీ అయితే చాలా సంతోషంగా ఉన్నా, అరుణాచలానికి వచ్చా కదా. సాయి సాయి సాయి. గిరి ప్రదక్షిణ అయిపోయింది, స్వామివారి దర్శనం కూడా అయిపోయింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అరుణాచలం గిరి ప్రదక్షిణ అయిపోయింది, స్వామివారి ఇంకా అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. అయిపోయాక అసలు నేను ఎప్పుడూ అనుకోలేదు అసలు అరుణాచలానికి వస్తాను, అసలు ఇంత దూరం వస్తానని చెప్పేసి అరుణాచలానికి వచ్చాను. చాలా చక్కగా గిరి ప్రదక్షిణ అయింది. అష్టలింగాల్ని దర్శించుకున్నాను. నేను లైఫ్లో అనుకోలేదు అంటే ఇంత దూరం ప్రయాణం చేస్తాను, ఇంత ఇది చేస్తానని చెప్పేసి. అష్టలింగాలకి మనం అనుకుంటే వెళ్ళలేమంట, ఆ స్వామివారు పిలిచినప్పుడే వెళ్తామన్నంట. అయితే అసలు నేను అరుణాచలానికి రావడం కారణం ఏంటంటే, శ్రీవారి గుళ్ళో పల్లకి సేవ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ సాయికి ఎక్కడైనా వెళ్దామా అని అంటే నేను సడన్గా అరుణాచలం అన్నా. కార్తీక మాసం రోజే అరుణాచలం అంటే ఎంబడే సరే వెళ్దామని చెప్పేసి అతను ఎంబడెంబడే ట్రైన్ టికెట్లు బుక్ చేసేసిండు. అరుణాచలానికి వచ్చేసాను. 2 డేస్ పట్టింది. చాలా హ్యాపీగా ఉంది ఇంత దూరం రావడం కూడా.
ఏయ్ తీసేయి.
ఇక్కడ ప్రకృతి కూడా ఎంత అందంగా, ఆహ్లాదంగా మైమరిపించేటట్టుందో అంత బాగుంది. అంత న్యాచురల్, అంత న్యాచురల్. ఇక్కడ ఫుడ్ కూడా న్యాచురల్గానే ఉంది. అదంటే మరీ ఏంటి మన హైదరాబాద్లో ఉన్నట్టు కాదు. చాలా సింపుల్ లైఫ్ ఉంటుంది ఇక్కడ. చాలా సింపుల్గా ఉంటుంది. నాకైతే భలే నచ్చింది ఇక్కడ కల్చర్. మీరు కూడా ఫ్యామిలీతోని కొద్ది రోజులు ప్లాన్ వేసుకొని అంతో ఇంతో జమ చేసుకొని అరుణాచలానికి వచ్చేసేయండి. మనసులో ఉన్న బాధలన్నీ మర్చిపోండి. కష్టాలు ఎవరికి ఉండవు చెప్పు? ప్రతి ఒక్కరికి ఉంటాయి కష్టాలు, అందరికి ఉంటాయి బాధలు. పీత కష్టం పీతది, సీత కష్టం సీతది అన్నట్టు అందరికీ కష్టాలు ఉంటాయి. అవన్నీ ఏం పట్టించుకోకండి, జస్ట్ లైట్ తీసుకోండి. ఎలా నడిస్తే అలా లైఫ్. అంతవరకు సెలవు. నేను మీ సంతోష్. చూస్తూనే ఉండండి Santhosh Path YouTube channel. Thank you so much. And అరుణాచలానికి రావడం అదేంటో కానీ 4000 సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయ్యారు. 4000 సబ్స్క్రైబర్లు కూడా కంప్లీట్ అయ్యారు. సో నాకు తోచినట్టు నేను వీడియోలు చేసి పెడుతూ ఉంటాను. ఏదైనా తప్పు మాట్లాడుంటే దానికి దయచేసి క్షమించగలరని కూడా కోరుకుంటున్నాను. Thank you. And ఇంకో చిన్న విషయం, ఇది నా అరుణాచల యాత్ర. మరి మీ యాత్ర కూడా ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. మొత్తం 12 ఫ్లోర్లు ఇది. రాజగోపురం, 4 రాజగోపురం. ఓం నమః శివాయ. సో వెళ్ళే ముందు ఒక లడ్డు ప్రసాదం అయితే ఇస్తారు.
ఇది పైనుంచి టోటల్ వ్యూ మొత్తము. 1, 2, 3, 4, 5, 6, 7, 8, టోటల్ 8. సో ఇదంతా అరుణాచల నగరం. అక్కడ పెద్ద నది లాంటిది ఒకటి ఉంది. వావ్, ఇంకా క్లియర్గా చూడొచ్చు మనం పైనుంచి వెళ్ళి. ఇది అరుణానగరం.